బీచెక్ బిఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారెంటీ తౌ జి డిగోన్కా యూనివర్సిటీ హర్యానా వాగత్తా విభసంపృక్తౌ వాగత్త ప్రతిపత్తయే చగత పతరౌ వందే పార్వతీపరమేశ్వరౌ ఆదిత్యాయ్ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చరాహ వే కేతవే నమః శృంగేరి జగత్ గురుపీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారం రుతిని చేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ జూన్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చేస్తూ అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణలోకి తీసుకుంటున్నారు ఉదాహరణకి కోదండరామ్ అనేటువంటి పేరుంది అది ఆ కోదండరామ్ అనేటువంటి యొక్క రాశి జన్మత ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం కానీ కోదండరామ్ అనే పేరుంది కాబట్టి కే కో హాహి పునర్వస్సు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామ నక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి అది ఒక తప్పు జరుగుతుంది తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది ఉదాహరణకి జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్ట్ ఇరవై మూడు వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది అది మీ రవిని బట్టి ఉండేటువంటి రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశి చూసుకోవాలి ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా కాబట్టి తెలిసి తెలియక అదొకటి ఈ విధంగా చేస్తున్నారు ఎవరికి తెలియని వాళ్ళకి నామ నక్షత్రమే అది చూసుకోవాలి అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు కానీ చూసుకోవాల్సింది తులారాశి ఇలా అనమాట కాబట్టి ఈ తేడాని ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా తొంభై శాతం వరకు మీకు మ్యాచ్ అవుతాయి మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారి కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే తొంభై శాతం వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో రోజువారీ కార్యక్రమంలో ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం మీనరాశిలో శని సంచారం అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి బుద్ధ గురువు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి అలాగే ఇరవై మూడో తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు అలాగే కుజుడు కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది దీనిని బట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది పదహారో తారీఖు నుంచి మరియు ముప్పై జూన్ వరకు అని తెలియజేసుకుందాం ద్వాదశ రాశులలో భాగంగా పదహారు జూన్ నుంచి ముప్పై జూన్ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి ముఖ్యంగా ఒక భయాందోళన ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అనేటువంటి ఒక భయం అలాగే నిరుద్యోగస్తులు అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి కోల్పోతారు ఇది గమనించుకోండి అలాగే బుధగ్రహ సంచారం అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా ఇరవై రెండవ తారీఖు వరకు కొన్ని నష్టాలని చవిచూడాల్సినటువంటి పరిస్థితి తీసుకున్నటువంటి నిర్ణయాల యొక్క ప్రభావము మిమ్మల్ని ఇబ్బందుల్లో నెట్టుతుంది ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి ఇక గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నది అన్ని విధాలుగా దైవానుగ్రహం సంపూర్ణంగా ఉండడం పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ఎందుకంటే సహాయ సహకారాలు మీకు మెండుగా ఉన్నాయి కావున ఏ పని చేస్తున్నప్పటికీ ఈ గురుగ్రహం చెప్పేటువంటిది పెద్దల యొక్క సలహాలు సూచనలు పాటించండి అయ్యా అది మీకు అనుకూలంగా ఉంటుంది భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటుంది అని చెప్పవచ్చు ఇరవై మూడవ తారీఖు రోజు నుంచి మాత్రము మీరు ఏదైతే విచారం వ్యక్తం చేసి డబ్బును కోల్పోయాము లేకపోతే మన ఆలోచనలు సరిగ్గా లేవను లేకపోతే గృహపరమైనటువంటి చిక్కులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను పరిష్కారం అవుతాయి లోన్స్ శాంక్షన్ అవుతాయి ఇరవై రెండో తారీఖు తర్వాత నుంచి ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి రాని బాక్యులు కూడా వసూలయ్యే అవకాశాలు గోచరం అవుతున్నాయి కుజకేతు గ్రహ సంచార ప్రభావం మీకు జీవితంలో గొప్ప మలుపును తీసుకుని వస్తుంది కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు తద్వారా మీకు ఉన్నటువంటి సమస్యని పరిష్కరించుకుంటారు భవిష్యత్తు ఆశాజనకంగా మారడానికి ఈ కుచకేతు గ్రహ సంచార ప్రభావం ఒక మూలకంగా చెప్పవచ్చు అన్నిటికంటే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త ధనము అనేటువంటిది కొత్త పంథా మీరు వెళతారు తద్వారా ఎదుటివారిపై మీదే పైచేయి సాధిస్తారని చెప్పవచ్చు నూతన వ్యాపార విస్తరణ అనేటువంటిది చక్కగా జరుగుతుంది భవిష్యత్తు ఆశాజనకంగా ఉండబోతుందని చెప్పవచ్చు ఇక చూసుకున్నట్లయితే రాహుగ్రహ సంచార ప్రభావము ముఖ్యంగా విదేశీయానము విదేశీ విద్యకు సంబంధించి చేయ ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయి తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది కాకపోతే శనిగ్రహ సంచారము కొంత నిదానము చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో ఏ ప్రయత్నంలోనైనా కానీ నిదానాన్ని సూచిస్తుంది ఆలస్యాన్ని సూచిస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేస్తే ఆ పనులన్నీ కూడాను శుభముహూర్తంగా అవుతాయి ఇక శుక్రగ్రహ సంచార ప్రభావం మీకు సంపూర్ణంగా యోగదాయకంగా ఉంటుంది చక్కటి స్త్రీ స్థాంగత్యము అలాగే స్త్రీలతో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు ఏ తర్వాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఒక బుధుడు రవి యొక్క సంచార ప్రభావం తప్ప మిగతా అన్ని గ్రహాల యొక్క ప్రభావము ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి అనుగ్రహంగా ఉండడం కారణం చేత మిశ్రమ ఫలితం కంటే అధికమైనటువంటి శుభ ఫలితాలే పొందుతారు ముఖ్యంగా వివాహం కావలసినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి సంబంధించి చేయ ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి దంపతులకి చక్కటి శుభవార్త వింటారు అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితి గోచరం అవుతుంది ఇక విద్యార్థులకి కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశం లభించడము అన్ని విధాలుగా మీ ప్రయత్నాలు అవుతాయని చెప్పవచ్చు ఏ తర్వాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఆనందదాయకమైనటువంటి పరిస్థితిని ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఈ పదహారు నుంచి ముప్పైవ తారీఖు వరకు పొందబోతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అలాగే గమనించుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతలు పెరుగుతాయి శారీరక శ్రమ మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల చేసేటువంటి ప్ర పనులలో నియంత్రణం కోల్పోతారు గౌరవ మర్యాదలకి లోటు ఉండదు కానీ నియంత్రణ కోల్పోతారు కొన్నిసార్లు చికాకులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది తద్వారా ఇతరులలో మీరు చొలగనవుతారని చెప్పొచ్చు కాబట్టి సంయమనం పాటించండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి సకాలానికి మీరు భోజనం చేసే ప్రయత్నం చేయండి అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పవచ్చు ఇక పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున ఏకాదశి అశ్విని నక్షత్రం కలిసినటువంటి పుణ్యతిథి ఈ రోజున జాతకరీత్యా కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేషమిధున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనస్సు కుంభ మీనరాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమము అఘోర పాశుపతి మంత్ర హోమంతో పాటు సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలీ మాలని మీకు అందివ్వడం జరుగుతుంది అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అలాగే ఈ పదహారో తారీఖు రోజున మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది ఖర్చులు అధికంగా ఉంటాయి ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు కాబట్టి జాగ్రత్తలు పాటించండి పదిహేడు పద్దెనిమిదో తారీఖులో సంతానం మూలకంగా ఖర్చులు విభేదాలు అనేటువంటివి పెరుగుతాయి అలాగే ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖుల్లో ప్రధానంగా సహాయ సహకారాలు ఇతరుల వలన రావడం అనుకున్నటువంటి పనులను కాదలుచుకున్నటువంటి కార్యం గంధర్వులు నెరవేర్చినట్టు మీ అనుకున్నటువంటి పనులని ఇతరుల సహాయ సహకారాలతో మీరు పూర్తి చేసుకుంటారు స్త్రీ సాంగత్యం గోచరం అవుతుంది అన్ని విధాలుగా మంచి శుభ పరిణామము డబ్బులు కూడా మీకు రాణి బాకీలు వసూలవుతాయి ఖర్చులకు మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందదాయకంగా ఉంటాయి విందులు వినోదాల్లో పాల్గొంటారు అని చెప్పవచ్చు ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో చూసుకుంటే ఖర్చులు అధికంగా ఉంటాయి ప్రశాంతత లోపిస్తుంది ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు ఆటంకాలు ఉంటాయి ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి గోచరం అవుతుంది ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు బాధ్యత కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో ధనపరమైనటువంటి సమస్యలు అధికమవుతాయి జాగ్రత్తలు పాటించండి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి ముప్పయో తారీఖు రోజున మాత్రం ఇతరుల యొక్క సహాయ సహకారాలు పొందడం ద్వారా మీకు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు అలాగే భాగస్వాములతో మీరు మాట తగ్గించుకొని ఉండే ప్రయత్నం చేస్తే ఆ రోజు కష్టాలు నష్టాలు లభించవు అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేస్తే చాలా మటుకు సమస్యలు పరిష్కారం అవుతాయి ఇక ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పొరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు